Socially secured villages అంటే విలేజెస్లో అందరూ ఫ్రీగా, అన్ని కులాల వారు ఫ్రీగా తిరిగే విధంగా రూపొందించుకోవడానికి, మన విలేజెస్ని డెవలప్ చేసుకోవడానికి, అదేవిధంగా విలేజ్ గుడ్ గవర్నెన్స్ అంటే మన విలేజెస్లో రెగ్యులర్గా గ్రామ సభలు ఏర్పాటు చేసుకొని ఏవైతే గ్రామ పంచాయతీ లెవెల్లో అమలుపరుస్తున్న స్కీమ్స్ కానీ వాటిని అందరూ అభివృద్ధి చెందే విధంగా ఏవి అన్ని స్కీమ్స్ ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ వాళ్ళందరూ కూడా రూపొందించుకునే విధంగా గుడ్ గవర్నెన్స్ పంచాయతీగా, అదేవిధంగా ఎంజెండర్డ్ డెవలప్మెంట్ పంచాయతీ అంటే విలేజ్లో ఉన్న ఆడ మగవాళ్ళందరూ కూడా, మేలు ఫిమేల్స్ అందరూ కూడా ఈక్వల్ ఆపర్చునిటీ. ఇప్పుడు ఎన్ఆర్జీఎస్లో ఉందనుకోండి, ఆడ మగవాళ్ళందరికీ ఈక్వల్ వేజెసే ఉంటాయి. అవి ఉపయోగించుకొని ఈక్వల్ ఆపర్చునిటీస్ అంటే వాళ్ళకు కూడా ఈక్వల్ ఆపర్చునిటీస్ అంటే ఆడ మగవాళ్ళకి ఈక్వల్ ఆపర్చునిటీ ఉండే విధంగా మన జీపీడీపీ ప్లాన్లో ఇవన్నీ ఎవరైతే కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ ఉన్నారనుకో, ఇప్పుడు ఎస్హెచ్జి ఉమెన్స్కి లోన్స్ ఇవ్వటం ప్లస్ వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ ఇవ్వడం ద్వారా మన గ్రామ పంచాయతీ సెల్ఫ్ సఫిషియెంట్ గ్రామ పంచాయతీగా రూపొందించడానికి ప్లాన్ తయారు చేసుకోవడానికి ఈ ట్రైనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ తెలుసుకొని మన గౌరవ ప్రజాప్రతినిధులు కూడా తెలుసుకొని వాళ్ళ యొక్క ఏవైతే central government, state government schemes hundred percent ఉపయోగించుకొని మన గ్రామ పంచాయతీని సెల్ఫ్ సఫిషియెంట్ గ్రామ పంచాయతీ తీర్చిదిద్దుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.